హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ చికెన్ fry చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ, రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్లోకి, పప్పుచారులోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ చికెన్ fry. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రెస్టారెంట్ స్టైల్లో ఈ చికెన్ ఫ్రైని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలి. చికెన్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. ఈ చికెన్ fry చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ, రైస్లో కానీ, పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ చికెన్ ఫ్రైని. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మనం రెండు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలండి. ఇవి కూడా బాగా దోరగా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోనే శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకుందామండి. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ పీసెస్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో వేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ అలా మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చికెన్ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే కారంని యాడ్ చేసుకోవాలి.
నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు కారంని యాడ్ చేస్తున్నానండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కారంనైనా యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు ఇలాగైనా చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి, లేదంటే చికెన్ని మ్యారినేట్ చేసుకొని అయినా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్నా కూడా చికెన్ ఫ్రై టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి చికెన్ పీసెస్ని. మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. చికెన్ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. One or one and half tablespoon pepper పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇంకా ఒక రెండు నిమిషాలు ఫ్రై కానివ్వాలి చికెన్ పీసెస్ని. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. చికెన్ బాగా కుక్ అయిపోయిందండి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పుదీనాకుతో కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసేసుకుందామండి.
చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఈ చికెన్ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, బిర్యానీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, బాగా కుక్ అయిపోయింది చికెన్. చికెన్ fry రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.